విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారి దుర్గంధం వెదజల్లుతుంది. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలోని పరిసరాలకు వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో పాటు వనభోజనాలకు సైతం కుటుంబ సభ్యులు మొత్తం హాజరై పెద్ద మొత్తంలో వనభోజనాలు చేసుకుంటారు. ఈ క్రమంలో వనభోజనాలకు వచ్చిన భక్తులు తహసీల్దార్ కార్యాలయం సమీపంలో పాటు ఆలయంలోని సమీపంలో అనేక తినుబండారాలను పడేయడంతో పాటు జంతు కళేబరాలను సైతం పడివేయడంతో దుర్వాసన వెదజల్లుతోంది. దీనికి తోడు వర్షాలు పడడంతో ఆ పదార్థాలను తీసివేయకపోవడం వల్ల మురికిపోయి దుర్గంధం వస్తూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతినిత్యం ఆలయం పరిసరాలను పరిశుభ్రంగా చూసుకోవాల్సిన ఆలయ అధికారులు పట్టించుకోవడం లేదని వల్లనే ఇబ్బందులు కలుగుతున్నాయని స్థానికంగా ఉన్న ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వనభోజనాలకు వచ్చే ప్రజలకు చెత్తా చెదారాన్ని తీసివేయాలని తెలియజేయడంతో పాటు ఆలయ సిబ్బంది అక్కడ ఎలాంటి పదార్థాలు లేకుండా వెంటనే శుభ్రం చేయాలని ప్రజలు, భక్తులు కోరుతున్నారు.
భద్రాద్రిగా పేరొందినటువంటి మరి భద్రాచలం తర్వాత మరి అపర భద్రాద్రిగా పేరొందినటువంటి మరి శ్రీ సీతారామస్వామి దేవాలయం ఆవరణలో కనీసం భక్తులు నిలబడేటువంటి సందర్భం లేదు. ఈరోజు వంటలకు వస్తున్న వనభోజనాలకు వస్తున్నటువంటి భక్తులకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు వారికి మరి ఆడ అవలంబించాల్సినటువంటి పరిస్థితులు చెప్పాల్సినటువంటి అధికారులందరూ కూడా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఏదైతే వనభోజనాలకు వస్తున్నారో ఆ భక్తులు మరి అక్కడ విడిచిపెట్టినటువంటి జంతు కళేబరాలు మరి ఈ వానలకు నాని దుర్గంధమైనటువంటి వాసన వచ్చి కనీసం అక్కడ భక్తులు మరి బస చేయడానికి వీలు లేకుండా, కనీసం నిలబడడానికి వీలు లేకుండా కూడా ఈరోజు పరిస్థితులు తయారైనాయి. మరి కోట్లాది రూపాయలు వెచ్చించి అక్కడ మరి రేకుల షెడ్డును మరి భక్తుల సౌకర్యార్థం వేయడం జరిగింది. కానీ ఈ దుర్గంధ వాసన వల్ల అక్కడ భక్తులు నిలబడలేనటువంటి సందర్భం, అక్కడ కనీసం కూర్చోవడానికి కూడా నిలబడే సందర్భం, దుర్గంధమైన వాసనతోని ఈరోజు ఆడ భక్తులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కనీసం మరి వీటి విషయమై అది ఆలయ అధికారులు ఇంతవరకు స్పందించడం లేదు. వారు డ్యూటీకి వస్తున్నామా పోతున్నామా అంతే తప్ప మరి భక్తులకు కల్పించాల్సినటువంటి సౌకర్యాల గురించి కానీ వారికి ఎదురవుతున్నటువంటి సమస్యల పరిష్కార దిశగా కానీ ఆలయ అధికారులు మరి స్పందించడం లేదు. వాళ్ళు పరిష్కార మార్గాలు కనుగొనడం లేదు. దీనిపై వెంటనే ఆలయ అధికారులు స్పందించాలి. దాంతోపాటు మరి ఆలయ చైర్మన్ గారు దీనిపైన స్పందించి మరి దీనిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందే కూడా కోరుతున్నాం. దాంతోపాటు మరి తహసీల్దార్ ఆఫీస్కు వస్తున్నటువంటి మరి సమస్యల కోసం వస్తున్నటువంటి బాధితులందరూ కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యర్థాలకు సంబంధించి వాసనతోని కూడా కనీసం సమస్యలు చెప్పుకోవడానికి బాధితులు ఆఫీస్కు రానటువంటి సందర్భం ఏర్పడుతూ ఉంది. కాబట్టి తక్షణమే ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించి దానిపై తగిన చర్యలు తీసుకొని వారి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే బాధితులను కూడా మరి ఆలోచించాల్సిందే కూడా ఈ సందర్భంగా. జంతు కలబరాలతో వస్తున్నటువంటి దుర్గంధ వాసనను తొలగించడం కోసం ఆలయ అధికారులు మరియు చైర్మన్ గారు వెంటనే స్పందించాలి. స్పందించి ఆ దుర్గంధ వచ్చేటువంటి అది ఏదైతే కారణమవుతుందో ఆ కారణాలు వెంటనే కనుగొని పరిష్కారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ దుర్గంధ వాసన వల్ల రానున్న రోజుల్లో ఈ వానాకాలంలో మరి భక్తులు తీవ్ర అనారోగ్య పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వెంటనే ఆలయ అధికారులు మరియు చైర్మన్ గారు స్పందించి ఆ సమస్యల పరిష్కారం కనుగొనాల్సిందే కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.